ఈరోజు మా ఆఫీస్లో మా బ్రదర్కి విడుదలైతే దొరికింది. అదేనండి, లాస్ట్ వర్కింగ్ డే అయితే కంప్లీట్ అయింది. అందరినీ మిస్ అవుతున్నాం కదా అని చెప్పేసి పార్టీ అయితే అరేంజ్ చేశాడు. ఇంకా పార్టీ అంటే ముందుగా బయలుదేరడమే కదా. బండి వేసుకుని అయితే లొకేషన్ పెట్టిన దగ్గరికి సర్రనైతే వెళ్ళిపోయినాను. నాతో పాటు ఇంకా మా కొలీగ్స్ అందరిని అయితే పిలిచాడు. ఇంకా మేమైతే ఒక పచ్చని చెట్టు కింద గ్యాదర్ చేసి ప్లాన్ అయితే చేస్తున్నాం, ఎక్కడికి తీసుకుని వెళ్ళాలా ఏం కథ అని చెప్పేసి పెద్ద చర్చ జరిగింది. ఇంకా మిగతా మన ఫ్రెండ్స్ కూడా వచ్చేస్తా ఉండరు. ఎండకి చల్లగా ఉండడం కోసం పుచ్చకాయల అంగడి దగ్గర అయితే ఆగి బేరం అయితే ఆడి ఒక పుచ్చకాయనైతే తీసుకున్నాము. కేజీ ఇరవై రూపాయలంట. ఐదున్నర కేజీ పుచ్చకాయ వంద రూపాయలకి ఇచ్చేసినాడు. ఈ ఎండాకాలం పుచ్చకాయ ఆక్సిజన్ మాదిరిగా, అందుకని చెప్పేసి బహు జాగ్రత్తగా అయితే ఒకటికి రెండు కవర్లో పెట్టుకునేసి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇంకా మనం వెళ్ళాల్సిన ప్లేస్ అయితే చాలా దూరం ఉంది. ఇంటి దగ్గర చేసిన ఫుడ్ అంతా క్యారీలు పెట్టేసుకుని బయలుదేరేసాము. వెళ్ళే దారిలో ఛత్రపతి మూవీలో ఫైట్ సీన్ జరిగినటువంటి షూటింగ్ స్పాట్ అయితే వచ్చింది, ఇదే అది. ఇంకా అక్కడ నుంచి అలాగే ముందుకైతే వెళ్ళిపోయాము. చూడండి మేము వెళ్ళిన ప్లేస్ ఎలా ఉందో. ఒట్టి కర్తమ్మ కంపే. ఫాస్ట్ గా కానీ బైక్ లో పోయినామంటే ఇంకా కంటి ఆపరేషన్ కి రెడీగా ఉండాలి డబ్బులు. అటువంటి ముళ్ళులు దారిలో అడ్డం అయితే వచ్చేసి ఉండే. అయినా చాలా శ్రమతో కృషితో అక్కడికైతే వెళ్ళిపోయాము. ఈ ఎండకి ఈ కర్తమ్మ చెట్ల నుంచి వచ్చే వేడి, ఆ మధ్య మధ్యలో ఆ ఇల్లులు, ఏదో దెయ్యాలుండే ఏరియాలో పోయినట్టు అనిపించింది మాకు. ఎట్టకేలకి కింద మీద పడి ఆ ఫుడ్ ఐటమ్స్ అన్ని ఎత్తుకొని బహు జాగ్రత్తగా ఈ కంపలు కళ్ళకు తగలకుండా రూట్లో ఆచి తూచి అడుగేస్తే అయితే వెళ్ళాము. జస్ట్ బైక్ పోయే మార్గం వరకే ఉంది. బైక్ నుంచి కాలు అటు పెట్టినా ఇటు పెట్టినా ముళ్ళు అయితే ఎక్కిపోతాయి కాళ్ళల్లోకి. ట్యూబ్లెస్ టైర్లు కాబట్టి ఏదైనా రెండు మూడు ముళ్ళులు తగిలినా సతాయించుకొని వచ్చేసాయి. ట్యూబ్ ఉండే టైర్లు అయి ఉంటే ఇంకా కొత్త ట్యూబ్ కొనుక్కోవాల్సిందే. కొంచెం దూరంలో మెయిన్ రోడ్ అయితే కనిపించింది. మొత్తానికైతే శ్వాస అయితే పీల్చుకున్నాము. ఇంకా మన వాళ్ళంతా ఫుడ్ అయితే అరేంజ్ చేసేసినారు. ఒక్కసారి ఆ ప్లేస్ చూడండి ఎలా ఉందో, చుట్టుపక్కల వాతావరణం చూడండి. ఒట్టి చెట్లేను, గాలే రావట్లేదు. ఎట్ట తినాలో ఏమో మాకే అర్థం కావట్లేదు. ఆ బండ దగ్గర కొంచెం చల్లగా ఉంది, అందుకని చెప్పేసి అక్కడికన్నీ ఎత్తుకొని వెళ్ళిపోయాం ఫుడ్ ఐటమ్స్. ఇక్కడ ఎక్కడ చూసినా కర్తమ్మ చెట్లు, చింత చెట్లేను. ఫైనల్ గా ఒక మంచి యాప చెట్టు నీళ్ళు అయితే పెట్టేసినారు పచ్చని చెట్టు కింద. మన బ్రదర్ ఇంటి దగ్గర నుంచి ఫుడ్ చేయించుకొని వచ్చాడు మన కోసం. ఏందో చూడండి, ఉడకేసిన చెనక్కాయలు, అదే విధంగా పుచ్చకాయ, స్వీట్ కార్న్ మసాలా వేసి రెడీ చేసుకుని వచ్చాడు. దాంతో పాటు చికెన్ కర్రీ, అదే విధంగా కరకరలాడే కందనకాయలు ఫ్రై అయితే తెచ్చేసాడు. ఇంకా ఎండల నుంచి వచ్చే వడదెబ్బ తప్పించుకునేదానికి కూల్ డ్రింక్స్, ఒక కందనకాయ తీసుకుని ఉప్పు అయితే చూసేసాను. సూపర్ గా ఉండింది టేస్ట్. వెంటనే ఆలస్యం చేయకుండా అన్నం పెట్టేసుకుని ఒక రెండు గంటలు చికెన్ కర్రీ అయితే వేయించేసుకున్నాను. ఒక్కసారి మీరే చూడండి, ఆ చికెన్ని లైట్ గ్రేవీ అయితే రెడీ చేశారు. ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉన్నాయి. ఇక్కడ మన బ్రదర్ వాళ్ళు ఏమేమి ఐటమ్స్ బాగున్నాయి అని చెప్పేసి చెకింగ్ చేస్తూ ఉన్నారు. ఇంకొకన్న నాకంటే ముందు చికెన్ కర్రీతో తినేసి గొంతు పట్టుకుని ఎక్కులు పోతా ఉండే, గబగబా నీళ్ళు అయితే తాగుతా ఉన్నాడు ఈ మనిషి. ఇంకా ఎక్కువ చికెన్ తింటే వేడైపోద్దని లైట్గా పప్పు వేసుకుని రెండు కందనకాయ పులుకులు నంచుకొని తిన్నాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.